వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మ్యూచువల్ ఫండ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పటికే ఈ యొక్క మ్యూచువల్ ఫండ్లో అనేక మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఎంతో ఆదాయాన్ని అయితే సొంతం చేసుకుంటున్నారు. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క 2024 సంవత్సరంలో ఇంకా మ్యూచువల్ ఫండ్ అంటే చాలా వరకు కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. మరి వారి కోసం ఈ వీడియో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. ఇంకా అదేవిధంగా మ్యూచువల్ ఫండ్ అంటే పెద్దగా బ్రీఫ్గా అయితే చెప్పేస్తాను. మరి ఇందులో భాగంగా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ ఆదాయం అనేది మీరు పొందుతారో, నెలకు ఒక 5,000 నుంచి 10,000 వరకు కూడా ఎస్ఐపి ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే ఎంత ఆదాయం అనేది పొందొచ్చో అది తెలుసుకుందాం. అయితే ఎస్ఐపి అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ పద్ధతి మాత్రమే కానీ ఎస్ఐపి అనేది ఇన్వెస్ట్మెంట్ కాదు. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఐపి అనేది ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్లో ఒక భాగం. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. మ్యూచువల్ ఫండ్లో ఎవరైతే నెల నెల ఒక 5,000 వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో ప్రతి నెల కూడా మిస్ కాకుండా చేసేదాన్నే ఎస్ఐపి అంటాం. దాన్నే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని కూడా మనం పిలుస్తాం. అయితే ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేసే పద్ధతిని ఎస్ఐపి అని మాత్రం మనం పిలుస్తామని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే మ్యూచువల్ ఫండ్లోని ఒక నెల ఇన్వెస్ట్మెంట్ చేసో లేకపోతే ఒక 5 నెలలు ఇన్వెస్ట్మెంట్ చేసో వెంటనే రిటర్న్స్ ఎక్కువగా వచ్చేయాలని అయితే భావిస్తున్న వాళ్ళకి ఏమాత్రం కూడా ఇది సరైన పద్ధతి అయితే కాదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్ని సంవత్సరాల వరకు కూడా మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతే అంత బెనిఫిట్ అనేది మీరు పొందగలుగుతారు. ఇంకా డెప్త్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. Franklin Indian mutual fund, ఇది పేరు మీరు వినే ఉండుంటారు. ఒకవేళ వినకపోతే దీనికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత రిటర్న్స్ వచ్చిందనేది మీకు చాలా క్లియర్గా చెప్తాను. అయితే నిలకడ, స్థిరత్వం ఎక్కడైనా మంచి చేస్తుంది. ఇది కేవలం జీవితంలోనే కాదు, పెట్టుబడుల ప్రకారంలో కూడా మనం దీన్ని గనక ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మంచి బెనిఫిట్ అనేది మనం చూడొచ్చు. అయితే ప్రపంచంలోనే ఇదే సూత్రం వర్తిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా కూడా ఇన్వెస్టర్ ఒక మ్యూచువల్ ఫండ్ పథకంను ఎంచుకొని దీంట్లో దీర్ఘకాలంలో ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే స్థిరంగా మంచి లాభాలనేది అందుకుంటారని చెప్పుకోవచ్చు. సమయం గడుస్తున్న కొద్దీ వచ్చే రాబడి కూడా పెరుక్కుంటూ పోతూనే ఉంటుంది. ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో లాంగ్ టర్మ్లో గనక ఎక్కువ లాభాలు అయితే అందుకునేందుకు ప్రధాన కారణం అనేది కాంపౌండింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కాంపౌండింగ్ గురించి తెలిసిన వాళ్ళు నిజంగా ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతారు. కాంపౌండింగ్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఖచ్చితంగా మీరు కాంపౌండింగ్ పవర్ గురించి తెలుసుకోవాల్సిందే. మ్యూచువల్ ఫండ్లో నెల నెల సిప్ అంటే ఎస్ఐపి చేసుకుంటూ గనక పోతే దీర్ఘకాలంలో లక్షల్లో లేదా కోట్లలో కూడా సంపాదన అనేది సృష్టించుకోవచ్చు. అది మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక కాంపౌండింగ్ పవర్ అనేది ప్రపంచపు 8వ వింతగా కూడా అభివర్ణించారు ప్రముఖ శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఇక వారెన్ బఫెట్ నుంచి రే డాలియో వంటి దిగ్గజ పెట్టుబడిదారులందరూ కూడా ఇదే సూత్రం అయితే నమ్ముతుంటారు. అందుకే వారు వందల వేల కోట్లు కూడా సంపాదించారు ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ కాంపౌండింగ్ పవర్ ద్వారా. అయితే మ్యూచువల్ ఫండ్లలో కాంపౌండింగ్ అంటే చక్రవడ్డీ వల్ల ప్రతి ఏటా వడ్డీపై వడ్డీ, అసలుపై వడ్డీ ఇలా అదిరిపోయే రిటర్న్స్ అయితే వస్తాయి. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటాను. కేవలం మనం పెట్టుబడి పెట్టే ఒక దాని మీద వచ్చే వడ్డీ కాకుండా మనకి వచ్చే వడ్డీపై కూడా వడ్డీ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి మనకి ఎక్కువ ఆదాయం అనేది ఈ యొక్క కాంపౌండింగ్ వల్ల లభిస్తుంది. ఇప్పుడు ఇలా ఇన్వెస్టర్ల తలరాత మార్చేసిన ఒక అద్భుతమైన ఫండ్ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇదే Franklin India focused equity fund. అయితే ఇది 16 ఏళ్ల కిందట 2007 జూలైలో లాంచ్ అయింది. వార్షిక ప్రాతిపదికన ఇది 14.33% చొప్పున రిటర్న్స్ అయితే అందిస్తూ వచ్చింది. కాంపౌండింగ్ కారణంగా ఇది అద్భుత రాబడికి దోహదం అయితే చేసింది. 10,000 రూపాయలు పెట్టుబడిని ఇన్నేళ్లలో అంటే దాదాపు 16 సంవత్సరాల్లో 1 కోటి రూపాయల వరకు అయితే చేయడం విశేషం. చూశారు కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. 15,000 రూపాయలు నెలా నెలా చేసుకుంటూ 15 సంవత్సరాలకి గాను 15,000 ఇంట్రెస్ట్ కనుక వచ్చినట్లయితే మనకి 1 కోటి అనేది లభిస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే 10,000 రూపాయల పెట్టుబడితోనే కరెక్ట్గా మనం గమనించినట్లయితే 16 సంవత్సరాల్లో 1 కోటి అనేది చేరిందనమాట. దాన్ని బట్టి చూసుకున్నట్లయితే చాలా మంచి రిటర్న్స్ అనేది జనరేట్ అయిందని చెప్పుకోవాలి. ఇక్కడ చూడొచ్చు దాని శాతం ఎంత వచ్చింది అనేది గమనించినట్లయితే 14.33% చొప్పున అయితే రిటర్న్స్ అనేది అందిస్తూ వచ్చింది. ఇక గత ఏడాది వ్యవధిలో చూసినట్లయితే కనుక వార్షిక ప్రాతిపదికన 36.55% రిటర్న్స్ అయితే ఇవ్వగా, ఇక్కడ నెలకు 10,000 రూపాయలు చొప్పున ఇన్వెస్ట్మెంట్ చేసే మీ పెట్టుబడి అనేది 1.20 లక్షలు కాగా, అంటే చేతికి వచ్చేది 1.46 లక్షలు అయితే అందాయి. నెలకు 10,000 రూపాయలు ఎస్ఐపి లెక్కన 3 ఏళ్ల పాటు ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే పెట్టుబడి చూసుకున్నట్లయితే 3.6 లక్షలకు 20.09% సగటు రాబడి కింద చేతికి అనేది 4.96 లక్షలు వచ్చాయన్నమాట. చూసారు కదండి. అయితే 5 ఏళ్లలో చూసుకున్నట్లయితే 6 లక్షల రూపాయల పెట్టుబడిపై 19.73% కింద 10.26 లక్షల రూపాయలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. 10 ఏళ్లలో 14 చూసుకున్నట్లయితే 19.27% చొప్పున రిటర్న్స్ వచ్చేది 12 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్పై 36.47 లక్షల రూపాయలు అయితే అంది. ఇది నిజంగా గ్రేట్ థింగ్ అనే చెప్పుకోవాలి. ఇక ఈ స్కీమ్ ప్రారంభమైనప్పటి నుంచి చూస్తే కనుక 20 లక్షల పెట్టుబడిపై చేతికి ఇప్పుడు 97.58 లక్షలు రావడం అనేది విశేషం. చూసారు కదండి, మొత్తానికి 20 లక్షల రూపాయల పెట్టుబడితోనే కోటి రూపాయల దగ్గర అయితే రిటర్న్స్ అనేది వచ్చేసింది. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇది మీరు కేవలం సమాచారం మాత్రమనగానే పరిగణించాలి. అంతేగాని ఇది ఇప్పుడు ఇందులో ఇన్వెస్ట్మెంట్ ప్రతి నెల కూడా 10,000 పెట్టేస్తాను అనుకుని దిగారనుకోండి, ఇది మళ్ళీ ఇంతే అమౌంట్ వస్తుందని కూడా మనం చెప్పుకోలేం. ఇది కేవలం మార్కెట్ రిస్క్ మీద ఆధారపడి ఉంటుంది. మ్యూచువల్ ఫండ్ అనేది మనం ప్రతి ఒక్కరు వినే ఉంటాం. మ్యూచువల్ ఫండ్లో ఎప్పుడు కూడా పెట్టుబడులు అనేది మార్కెట్ రిస్క్ అయితే లోబడి ఉండొచ్చు. అందుకే సెబీ గుర్తింపు పొందిన సలహాదారు నిపుణుల నుంచి సలహా తీసుకొని పెట్టుబడులు పెట్టడం అనేది ఎంతో ఉత్తమం. ఇది చాలామంది మీలో ఫాలో అవుతూ ఉంటారు. మరి కొంతమంది కొత్తగా ఉన్న వాళ్ళైతే మాత్రం తెలుసుకోకపోవచ్చు. ఫ్రాంక్లిన్ ఇండియన్ మ్యూచువల్ ఫండ్ అనేది 10,000 రూపాయలతోటే మనకి 14.20 ఇందాక చెప్పినట్లుగా 14.33%తో దాదాపు 16 సంవత్సరాల్లోనే కోటి రూపాయల దగ్గర అయితే వచ్చేసింది. మరి ఈ యొక్క ఫండ్ అనే కాదు, అనేక ఫండ్స్ అయితే మనకి ఇందులో ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్లోని ప్రతిదీ కూడా ఇలానే ఇస్తాయండి. అంటే కొన్ని కొన్ని మనం గమనించకపోతే గనుక కొంచెం లాస్ అయ్యే అవకాశాలు ఉంటుంది తప్ప, మ్యాక్సిమం మనం గనక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతే కాస్త కోస్త రిటర్న్స్ అనేది బాగానే చూస్తాం. మరి ఎక్కువగా అమౌంట్ ఇందులో పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఎక్కువగా ఆదాయం అనేది పొందొచ్చు. ఒకవేళ మీరు 1000, 2000 నెల నెల పెడతాము అంటే అంత ఆదాయం అనేది ఇందులో పొందరండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటేనే మీకు రిటర్న్స్ అనేది కూడా ఎక్కువ జనరేట్ అవుతాయి. ఒక సామెత ఉంటుంది కదా, పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా రిటర్న్స్ అనేది ఎక్కువ రావాలి అంటే ఖచ్చితంగా దాని వెనక మనకి పెట్టుబడి పెట్టే అమౌంట్ కూడా ఎక్కువగానే ఉండాలి. మరి దీని మీద ఆధారపడి ఉంటుంది మీ యొక్క రిటర్న్స్ అనేది. మరి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మ్యూచువల్ ఫండ్కి సంబంధించిన వివరాలు మీకు నచ్చింది అనుకున్నట్లయితే లైక్ చేయండి. ఇంకా డెప్త్గా కొన్ని వివరాలను అయితే మీకు తెలియజేయడానికి అయితే మాకు సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ యొక్క ఫండే కాదు, ఇతర ఫండ్లు కూడా ఉన్నాయి. ఇంతకంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చిన ఫండ్లు కూడా ఉన్నాయండి. వాటిని కూడా గుర్తుంచుకోవాలి. మరి దీనికంటే వర్స్ట్గా వచ్చిన రిటర్న్స్ కూడా ఉంటాయి. దాని మీద ఆధారపడి ఉంటుంది ఆ యొక్క ఫండ్ అనేది మేనేజ్మెంట్ ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం రీచెక్ చేయాల్సి ఉంటుంది.